నిన్న మన చేవెళ్ళ, వికారాబాద్ జిల్లా చేవెళ్ళ రోడ్డు దుర్ఘటనలో చనిపోయిన వారికి ప్రజా సంకల్పం గ్రూప్ లింక్ మీడియా శ్రద్ధాంజలి ఘటిస్తుంది, అశ్రు నివాళులు తెలియజేస్తుంది. ఈ యొక్క రోడ్ యాక్సిడెంట్ ఎవరికి గుణపాఠం అంటే పౌర సమాజానికి గుణపాఠం. ఎస్, ఎప్పుడు మనం వాళ్ళను వీళ్ళను అంటుంటాం కదా, మరి పౌర సమాజం నిద్రపోతుందా? ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఆ రోడ్డు బాగాలేదంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. నేషనల్ హైవే ఎప్పుడు అది చేసినారు? రెండు వేల పదిహేడు. అంటే అంతకుముందు ఆ రోడ్డు గురించి పట్టించుకున్న నాదుడే లేడు. అంటే పౌర సమాజం ప్రశ్నించలేదు. ఎంత బాధాకరం అంటే నిన్న అసలు అది అంటే జనరల్ ఒక నేను జర్నలిస్ట్గా ఏం చెప్తున్నానంటే ఏదైనా సంఘటన చెప్తే రెండు రోజులు మూడు రోజులు తర్వాత మర్చిపోతారు అందరూ. అంటే ఇక్కడ ఎవరి ఎవరు ఫస్ట్ లోపం, ఎవరిది ఒక నిర్లక్ష్యం, ఎవరి ఒక బాధ్యత రాహిత్యం అంటే పౌర సమాజానికి. పౌర సమాజం కరెక్ట్గా ఉంటే ఇలాంటి సంఘటనలు జరగవు. స్థానిక ప్రజాప్రతినిధులు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు అంటే ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా ఇక్కడ చేవెళ్ళ, వికారాబాదు, తాండూరు, పరిగి వీళ్ళందరూ కూడా అసమర్థత అసమర్థ ప్రజాప్రతినిధులు అన్ని పార్టీల. ఎస్, ఏమనంటే ఆ గ్రీన్ అంటే పర్యావరణ ప్రేమికులు అంటే ఆ గ్రీన్ చేవెళ్ళ బనియన్ దాని మీద వాళ్ళు కేసు కోర్టుకు వెళ్ళినారు అని చెప్తున్నారు కదా. కోర్టుకు వెళ్ళినప్పుడు మరి కోర్టులో న్యాయం ఎందుకు ఎందుకు డిలే జరుగుతుంది కోర్టులో? అంటే అధికారులు తప్పుడు నివేదికలు ఇస్తున్నారు కోర్టుకి. కోర్టులో ఎందుకు న్యాయము సంవత్సరాల తరబడి దొరకలేదు? ఇది ప్రజల కోసం కదా, రోడ్ అనేది ప్రజలకు సంబంధించింది, ప్రజా ప్రయోజనం కోసం. మరి న్యాయస్థానాలు ఎందుకు డిలే చేస్తున్నాయి? అక్కడ ఇక్కడ లోపం ఉంది, మరి అది కూడా ప్రశ్నించాలి, అది కూడా మనం ఆలోచించాలి మనం. వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? నేను కూడా ఆ చేవెళ్ళ బనియన్ ట్రీస్ గురించి నేను కూడా చాలా వీడియోలు తీశాను. ఏమని చెప్పాము, వాళ్ళు కూడా ఏం చెప్పారు, ఆ చెట్లను మనం కాపాడుకోవాలి, చెట్లను వేరే ప్లేస్ లో పెట్టాలా తీసి, మన టెక్నాలజీ ఉంది. దాదాపు అంటే రఫ్లీ ఒక ఎన్జిఓ వాళ్ళు చేశారు, ఒక చెట్టుకు రెండు లక్షలు ఖర్చు అవుతుంది. కొంతమంది ముందుకు వచ్చారు వాలంటీర్గా. మరి ప్రభుత్వం ఒక చెట్టుకు రెండు లక్షలు పెట్టలేదా? వేల కోట్ల అవినీతి, లక్షల కోట్లు లక్షల కోట్ల అవినీతి చేస్తున్నారు కదా, మరి తింటున్నారు కదా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు. మరి అంటే ఈ యొక్క రెండు ఏడు వందల తొమ్మిది వందల చెట్లు ఖర్చు పెట్టలేరా? ఖర్చు పెట్టలేరా? ఎన్నో స్కామ్లు, ఎన్నో వేల కోట్ల స్కామ్లు, లక్షల కోట్ల స్కామ్లు తింటున్నారు కదా. మరి చెట్లను తీసి పక్క పెడితే ఏమవుతుండే? రీలొకేట్ చేయొచ్చు కదా. అది చేత కాదు. ఈ యొక్క దుర్ఘటన ఎంత బాధాకరం అంటే మనము బస్సు కాలిపోయిన కర్నూలు దగ్గర చూసాం, ఇప్పుడు ఈ దుర్ఘటన ఈ రోజు మళ్ళీ రెండు మూడు ఆ రూట్ లో మొయిన అంటే లంగర్హౌస్ మొదలు పెడితే, అంటే మొయినాబాద్ అనుకోండి, అక్కడి నుంచి మొదలు పెడితే తాండూరు వరకు నిత్యం యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. అంటే రెండు మూడు అవుతుంటాయి కాబట్టి ఎవరు పట్టించుకోరు. ఇక్కడ ఒకటేసారి చాలా బాధాకరం అండి. పౌర సమాజం జాగ్రత్తగా కావాలి. తక్షణం ఇప్పుడు సుమోటోగా కేసు తీసుకుందని తెలిసింది. హెచ్ఆర్సీ సుమోటోగా తీసుకుంటుంది. ఏం చేస్తుంది హెచ్ఆర్సీ? మేము ప్రశ్నిస్తాం. ఎన్ని కేసులు సుమోటోగా తీసుకుంది? ఏం చేశారు? న్యాయం జరిగిందా? తక్షణమే పౌర సమాజం మేల్కోవాలా. స్థానిక ప్రజాప్రతినిధులను అందరి మీద కేసు పెట్టండి. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, కేసులు పెట్టండి. పోస్ట్ కార్డు ఉద్యమం పోస్ట్ కార్డు ఉద్యమం చేయండి. రాష్ట్రపతికి పంపించండి అందరూ. మొత్తం ఇక్కడ చేవెళ్ళ, వికారాబాద్, పరిగి, తాండూరు అందరూ కూడా పౌర సమాజం చెప్తున్నాను. ఎందుకంటే అన్ని పార్టీల రాజకీయ నాయకులు అసమర్థులు ఈ రోడ్డు విషయంలో. ఈ రోడ్డు విషయంలో చెప్తున్నాను. ఎస్, ఎవరు కూడా బాధ్యత లేదు. ఉచిత పథకాలు అవి వీటి మీద శ్రద్ధ ఉంది కానీ రోడ్డు మీద శ్రద్ధ లేదు వాళ్ళకి. ఈ రోడ్డును తొందరగా కంప్లీట్ చేద్దామని ప్రతి ఒక్క పౌర సమాజం చెప్తున్నాను. ప్రతి ఒక్క పౌర సమాజం, ప్రతి ఒక్క పౌరుడు కూడా పోస్ట్ కార్డు ద్వారా రాష్ట్రపతికి లెటర్ రాయండి. సిగ్గన వస్తుంది ఈ ప్రజాప్రతినిధులకు, ఈ అవినీతి ప్రభుత్వ అధికారులకు, అన్ని శాఖల సంబంధిత శాఖల ప్రభుత్వ అవినీతి అధికారులకు సిగ్గు లేదు. ఒక్కొక్కరు ఎట్లా మాట్లాడుతున్నారంటే వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు, అసలు తప్పు ఫస్ట్ ఫస్ట్ తప్పు ఎవరిదంటే పౌర సమాజాన్ని. జాగ్రత్తగా కావాలి పౌర సమాజం. మనకెందుకులే మనకెందుకులే అంటే ఇంకా రేపు ఇంకా ఇలాంటి ఎన్నో జరుగుతాయి. జాగ్రత్తగా కండి. ప్రతి ఒక్కరు పోస్ట్ కార్డు ఉద్యమంతో ఈ అందరి మీద కేసులు పెట్టాలా. ప్రజాప్రతినిధులు ఎక్స్ ప్రజెంట్ అందరి మీద కేసులు పెట్టాలి. అసలు కేసులు పెట్టండి. కేసులు పెడితేనే తెలివి వస్తుంది వీళ్ళకు. వస్తారు, హడావిడి చేస్తారు, మీడియా ముందు మాట్లాడతారు, వెళ్ళిపోతారు. న్యాయస్థానాలకు ఒక విజ్ఞప్తి, ఇలాంటి కేసులు ఉన్నప్పుడు తొందరగా పరిష్కారం కావాలని మేము ప్రజా సంకల్పం గ్రూప్ మీద మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే పౌర సమాజం జరుగుతాం కానీ పోస్ట్ కార్డు ఉద్యమం చేయండి. రాష్ట్రపతికి ఉత్తరాలు రాయండి. ఆ పోస్ట్ కార్డు తక్కువ తక్కువ మీరు చేయాల్సిన మీ యొక్క బాధ్యత అది. రాయండి. ఈ రోడ్డు గురించి, ఈ యొక్క ఇన్సిడెంట్ గురించి అందరూ రాష్ట్రపతికి లెటర్ రాయండి. కేసులు పెట్టాలని చెప్పండి. అందరి మీద కేసులు పెట్టాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, గతంలో ఉన్న వాళ్ళు, ప్రజెంట్ ఉన్న వాళ్ళు అందరి మీద కేసులు పెట్టాలి. ఎస్, అప్పుడే కానీ ఈ యొక్క చనిపోయిన వారి ఆత్మకు శాంతి జరుగుతుంది. నష్టపరిహారం నష్టపరిహారాలు వస్తుంటాయి. ఏం చేస్తారు నష్టపరిహారం? ప్రాణాలు తీసుకొస్తామా? ఎంతో భవిష్యత్తు గల వాళ్ళు అందరూ చనిపోయారు అనుకో. అమ్మాయిలు ఒకే ఇంట్లో అమ్మాయిలు, అసలు అసలు చాలా బాధాకరం అది. రెండు రోజులు మూడు రోజుల తర్వాత దీని గురించే ఉండదు. కాబట్టి పోస్ట్ కార్డు ఉద్యమం చేయండి. ప్రతి ఒక్క పౌరుడు రాష్ట్రపతికి లెటర్ రాయాలి. వీళ్ళందరి మీద కేసులు పెట్టాలా. గతంలో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళు ప్రజాప్రతినిధులు అందరి మీద కేసులు పెట్టాలి. కేసులు ఎవరు పెడతారు మరి? పోస్ట్ కార్డు ఉద్యమం చేయండి. కేసులు పెట్టాల్సిందే. సుమోటోగా తీసుకుంటే ఇలాంటి వారి మీద కేసు పెట్టాలి. ఎస్, బాపట్ల కృష్ణమన్, ప్రజాసంకల్పం.